ప్రాణనాయక వందనము ప్రాణనాయక వందనము సకల రాజావతిత నీకు వందనము నా మనోహర వందనమిక ధర్మపాల వరగుణ జాల. ఆ
వర్ధిల్లు మిలలనా వర్ధిల్లు మీ నాదు పత్ని వారు జనేత్రి వర్ధిల్లు మీ నా మనోహరి వర్ధిల్లు మీ నాదు గోలా వరగుణ జాల.
ప్రాణేశ్వర,
ఇళ్ళ కాలము చల్లగా దూరం ఎందుకుంటానవే?
అయ్యో దగ్గర రాకపోతే దూరం ఉంటేనా?
దగ్గరికి రా. మరి దూరం ఉంటున్నావు ఎందుకు?
చలికాలం కదా.
ఇళ్ళ కాలం చలికాలమే దగ్గర ఉండాలి, నీకు అర్థం కాదు.
అవునా?
అయినా ఇళ్ళ కాలము చల్లగా వర్తిల్లు.
అవును.
అయినా నిన్ను
అయినా నన్ను ఏ రోజు పిలువని మీరు ఈ రోజు పిలిచారంటే దీనికి గల కారణం ఎంతో చెప్పాలి కదా.
చెప్పమందువా?
చెప్పాలి కదా.
చెప్పకపోదునా?
చెప్తేనే కదా నాకు అర్థమైంది.
నిన్ను పిలిచినదే ఎందుకో తెలుసా?
ఎందుకు?
కమల మరి శోభా శోభగని కమల శుభ శోభవేని కమలమణి. శుభ శోభవేని కమలమణి.
ఓకే.
కమయాద పూల
ఓకే, బాలపడ బాబాకి, బాలపడ బాబాకి
అమాయాదవుల బాలుడనై హిమాలాంగి పుట్ట వేరేకబోదు. హిమాలాంగి పుట్ట వేరేకబోదు. కమలమణి సుమా శోభవేని కమలమణి. ఇప్పుడు నేటి దినమున
స్వామి,
భ్రమతోని యాదవాకులంబులోన ఒక చంటి బాలుడు, అంటే చిన్న బాలుడు, చిన్న బాలునిగా అవతరించబోతున్నాడు.
అంటే ఇది వంశములోన యాదవ బాలు పుట్టుతున్నారా?
అవును.
చూడు స్వామి,
భ్రమయాదవుల బాలుడనై హిమాలాంగి పుట్ట వేరేకబోదు. యాదవాకులంబులోన ఒక చిన్ని బాలునిగా పుట్టబోతున్నాను.
చూడు స్వామి, రమానాహరి రవి తేజ శౌరి రమానాహరి రవి తేజ శౌరి రమానాహరి రమయాద కుమతూల బాధ నోరు వంగలేక ప్రేమానందినారో క్రమామెల్ల తెలుపు రమానాహరి రవి తేజ శౌరి రమానాహరి.
కుమతుల
చూడు స్వామి, మీరు యాదవ బాలుండి నేను పుడుతున్నాను అంటున్నారు. మరి ఏ విధంగా మీరు పుడితే మరి నా విధానం ఎలా?
ఎవరి గురించి?
ఎవరి గురించి పుడుతున్నారు?
ఎందు గురించి?
ఎందుకు పుడుతున్నారు చెప్పండి?
యాదవాకులంబూన పసిబాలుగా అవతరించబోతున్నారంటున్నావా?
కాదా మరి?
చూడు రమ, నీకు తెలియదంటూ ఏమీ లేదు. నీవు సర్వలోక జగత్కారణి, సర్వము తెలుసు.
అవును,
అందుకే విను పాప కంస వీరుడు హింస, విను పాప కంస వీరుడు హింస, విను పాప కంస హింసల కాపలేక విను తెంచే భూమి, హింసల కాపలేక విను తెంచే భూమి.
అదే కానీ
చూడు, మధురాపురం పరిపాలి ఉగ్రసేన మహారాజు గర్భంలో జన్మించిన వాడు కంసభూపాలు. అట్టి కంసభూపాలని దురోపచారములకు అతని బాధలకు ఓపలేక అట్టి భూదేవి వచ్చి శరణు చొచ్చారు.
అయ్యో,
ఎవరైనా కాని లోకభారము మాపాలి కదా. పాపమును హరించాలంటే భగవంతుడే కలలున్నాడు. భగవంతుడు ఉన్నాను కాబట్టి ఇట్టి అట్టి దురోపచారములను మాపడానికి అవతరించబోతున్నాను.
అంటే దుష్టుడైన కంసను సంహరించడానికి నీవు ఆ యదుకులములోన పుట్టబోతున్నారా స్వామి?
అవునవును దేవి.
మరి నేను ఇలా స్వామి? వనమాలి స్వామి వాకానించుకుని, వనమాలి స్వామి వాంఛనించుకుని, వనమాలి స్వామి
అందుకో బాబీ
నిన్ను
మును జనగనిందు జనించనిందు వనమాలి స్వామి వాంఛించుకుని వనమాలి స్వామి.
చూడు స్వామి, మీరు అలా అక్కడ కృష్ణావతారంలో పుట్టున్నారు, మరి నేను
విష్ణుడనే కృష్ణుడను.
అంతే కదా.
ద్వాపార యుగము త్రేతాయుగము సమాప్తి అయ్యారు.
మరి నేను ఎలా పుట్టాలి? నీవు లేకుండా నేను ఎలా ఉండాలి
నిన్ను గనక ఎందు జనియంతు ముందు అంటే నిన్ను చూడాలంటే నేను ఎక్కడ పుట్టాలి?
కదా కదా.
మరి నాకేమి చెప్తాను అంటున్నావు
నాకేం చెప్తున్నా, ఎక్కడ పుట్టాలి, మళ్ళీ ఎలా మనం కలుసుకోవడము?
దేవి? నిన్ను విడచి నేను ఉండను. ఎందుకంటే సతికి పతి, పతికి సతి.
అవును,
ఎన్ని అవతారములు నేను ఎత్తి ఉన్నా అన్ని అవతారములు నాతోనే ఎత్తి
యుగ యుగమున నీతో అవతారం ఎత్తాను కదా.
సుఖములు కష్టములు అనుభవించిన మహాశక్తివి.
మరి సుఖములు కష్టములు సుఖములు పడ్డాను కదా. అవును,
ఈరోజు ఈ ద్వాపార యుగములోన నీవెక్కడ పుట్టాలో తెలుసా?
ఎక్కడ పుట్టాలి?
వనజాక్షి నీవు వనజాక్షి నీవు వశిదర్పివై వనజాక్షి నీవు జనయించు ముందు జయమును వందు, జనయించు ముందు జయమును వందు, జనయించు ముందు జయమును వందు. వనజాక్షి నీవు పశిదర్పివై వనజాక్షి నీవు. నీవెక్కడ పుట్టాలంటే నీకు తగిన అవతారం ఉన్నది ఈ జన్మలోన.
ఎక్కడ పుట్టాలి? ఏమి అవతారము స్వామి?
ఏమి అవతారమా?
చెప్పాను కదా.
విదర్భాదేశం.
ఆహా,
అట్టి విదర్భాదేశములోన కుండినాపురి పట్టణం. అట్టి కుండినాపురి పట్టణం పరిపాలించువాడు భీష్మక మహారాజు. ఆ భీష్మక మహారాజుకు ప్రథమ పుత్రుడు ఒకడు పుడతాడు. ఆయన తర్వాత ఆడపిల్లగా రుక్మిణి అని పేరునామంతో నీవక్కడ పుడతావు.
రుక్మిణి అనే పేరు చేత
నీవు అక్కడ పుడతావు ఆడపిల్లగా. నీవు పుట్టడం కూడా ఎందుకు తెలుసా? శిశుపాల వక్రదంతులని వారు నా మేనత్త కుమార్. వారిని సంహరించుటకయ్యే నిన్నక్కడ జన్మింపచేస్తా. శిశుపాల వక్రదంతులు వధించి నిన్ను పాణిగ్రహించి మళ్ళీ అవతారము పూర్తి చేస్తాను. జనించు ముందు జయమును వందు, జనించు ముందు జయమును వందు, వనజాక్షి నీవు, వగిదర్పివై వనజాక్షి నీవు. విదర్భ దేశంలో పుట్టినా అక్కడికి తనదించి నిన్ను పెళ్లి చేసుకునేవాడును నేను. నీకెందుకే బెంగ?
మళ్ళీ అంటే కృష్ణావతారంలో నన్ను పెళ్లి చేసుకుంటారా? చూడు స్వామి, మన వింతే చాలు ముని పూజ మేలు, మన వింతే చాలు ముని పూజ మేలు, మన వింతే చాలు. ఘన వెంకటాచు తరిగేతు బ్రోచు.
కరుణించి
చూడు స్వామి, మీరు చెప్పినట్టుగా నేను లక్ష్మిగా కాకుండా రుక్మిణిగా జన్మిస్తాను. అప్పుడు
యుక్త వయస్సు వచ్చినప్పుడు నా ప్రథమ పెళ్ళముగా నిన్నే పెళ్లి చేసుకుంటా, నీ తర్వాతనే ఇంకేడుగురు చేసుకుంటా.
సరే
సరేనా?
సరే అన్నా కదా.
ఇక వెళ్ళిరా. అయినా అందరికీ అన్ని అవతారాలు చెప్పాను. ఇక ఇప్పుడే విష్ణుడిని, శ్రీకృష్ణుడిని చెరసాలలోనా.